శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నా కళ్ళలోకి చూస్తూ కాషాయ వస్త్రాన్ని తాకు తల్లి, నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త ఈ క్షణంలోనే వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నా కళ్ళలోకి చూసినప్పుడల్లా నీ బాధలన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ నీ కంటి వెంట కన్నీరు కారుస్తూ ఉంటున్నావు బిడ్డ. ఎప్పుడయ్యా నా కష్టాలు తీరేదని నువ్వు నన్ను ప్రతిరోజు కూడా ప్రశ్నిస్తూనే ఉంటున్నావు. అయితే నీకు ఈరోజు ఆ కష్ట సమయం నుంచి బయటపడే మార్గాన్ని నేనే నీ ఇంటికి పంపిస్తున్నాను. ఎప్పుడైతే నేనిచ్చే ఈ కాషాయ వస్త్రాన్ని నువ్వు తాకావో, నీ మనసులో ఏదైతే కోరుకుంటావో, ఏ సంకల్పమైతే కోరుకుంటావో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది బిడ్డ. అది చిన్న విషయమైనా పెద్ద విషయమైనా, ఏ కోరిక ఏదైనా సరే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నువ్వు ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళేటప్పుడు, లేదంటే నువ్వు సొంత ఇల్లు కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదమ్మా, నేను కట్టుకునే ఇల్లు ఇలా ఉండాలి, అలా ఉండాలి, అందులో మంచిగా ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలని నీ కోరిక ఏదైతే అలా కోరుకున్నావో ఆ కోరిక అనేది తప్పకుండా తీరబోతుంది తల్లి. నువ్వు ఎప్పుడైతే నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ఉద్యోగ వ్యాపార విషయంలో ఏదైనా కానీ ముఖ్యమైన కార్యం మొదలుపెట్టే రోజు నువ్వు నీ బాబా నామస్మరణతో మొదలుపెట్టు తల్లి. అలాగే మీ ఇంట్లో పెద్దవారు, మీ కుటుంబ సభ్యుల ఆశీర్వాదం కూడా తీసుకున్నావంటే తప్పకుండా నీకు నా ఆశీర్వాదం ఉంటూనే ఉంటుందమ్మా. నువ్వు ఎప్పుడు కూడా నీ కుటుంబ సభ్యులతో, నీ బిడ్డలతో నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవితాన్ని గడుపుతూ ఉండు. పిల్లా పాపలతో నీ జీవితాన్ని సంతోషంగా ఆస్వాదిస్తూ ఉండు బిడ్డ.
ఇంత ఆనందకరమైన రోజులు నీ జీవితంలో ప్రవేశించాయంటే తప్పకుండా నీ baba ఆశీర్వాదం ఉంటుందని గుర్తుంచుకోమ్మా. నీ sai నీకొక శుభవార్తను తెచ్చాను. ఈ రోజు నుంచి నీ జీవితంలో గురుబలం పెరుగుతుంది. ఈ శుభకాలం నీ జీవితంలో ఆనందం తెచ్చిపెడుతుంది తల్లి. ఆర్థికంగా నువ్వు బలపడతావు. ఇక నీ గౌరవ మర్యాదలకు ఎలాంటి లోటు లేకుండా జీవిస్తావు తల్లి. ఎప్పుడైతే ఈ కాషాయ వస్త్రాన్ని తాకావో నీకు ఎలాంటి అంటే నీకుండేటటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. శుభ సమయంలో నువ్వు సంపాదించుకున్న ధనం కానీ పేరు కానీ నీ జీవితం అంతా కూడా తోడుగా ఉంటాయమ్మా. వాటితో పాటు నీ సాయిని నేను కూడా తోడుగా నీతో ఉంటాను. నీ చెయ్యిని పట్టుకొని నిన్ను మంచి దారిలో నడిపించి నీ జీవితంలో కూడా అంతా సంతోషంగా ఉండేలా చేస్తాను తల్లి. ఏది కూడా నీకు ఊరికే రావడం లేదు బిడ్డ. నీ నిజాయితీకి నీ నమ్మకానికి దక్కుతున్న ప్రతిఫలం ఇది. నువ్వు ఇప్పటి వరకు నువ్వు ఎంతో సహనంగా ఓర్పుగా ఉన్నందుకు గొప్ప బహుమతి ఇది తల్లి. ఎవరు ఏమన్నా సరే పట్టించుకోకుండా నాకే ఎందుకు ఈ బాధలు, ఈ కష్టాలు, ఈ అవమానాలని నీలో నువ్వేనే బాధపడుతున్నావు కదా తల్లి. నువ్వు కల్లో కూడా ఎవ్వరికి కూడా అపకారం చేయాలనే ఆలోచన లేదు. మంచిగా ఉన్నవారికి ఆ భగవంతుడు సహాయం చేయడు. మంచి వారికి కష్టాలని నువ్వు పొరబడుతున్నావు బిడ్డ. ఒక్క విషయం చెప్పనా, నువ్వు ఇప్పటి వరకు ఎంతో మంచిగా ఉన్నావు. అయినా కూడా ఎందుకు ఈ కష్టాలని మనసులో బాధపడుతూ ఉన్నావు కదా. వాటికి సరైన సమాధానం చెప్తాను విను. మీ పూర్వ పాప కర్మల వల్ల ఇప్పుడు నువ్వు బాధపడాల్సి వస్తూ ఉంది తల్లి. కానీ నీ ఆపద సమయంలో నేను నీ జీవితంలో ఎలాంటి మార్పునైనా సరే చేయగలను. ఇప్పుడు నేను నీకు గురుబలాన్ని పెంచి నీ పరిస్థితులను చక్కబెట్టబోతున్నాను తల్లి. ఇదంతా కూడా నీ మంచితనానికి, నీ మంచి మనసుకి వచ్చిన బహుమతి. నీ తండ్రి నీ మంచి మనసుకి ప్రసాదిస్తున్న బహుమతి తల్లి. ఈ బహుమానం జీవితం అంతా కూడా తోడుగా ఉంటుంది కదా బిడ్డ. నువ్వు ఎప్పుడైతే ఈ కాషాయ వస్త్రాన్ని తాకావో అప్పుడే నా గురుబలంతో నీ గురువుల ఆశీర్వాదం ఉంటే ఏ శక్తి కూడా నిన్ను ఏమీ చేయలేదని నువ్వు గుర్తుంచుకో తల్లి. ఇక నువ్వు నీ కుటుంబంతో ఎంతో ఆనందంగా జీవిస్తావమ్మా. నువ్వు కోరుకున్నవి ఏవైతే జరగలేదని బాధపడుతూ ఉన్నావో అవి నీకు జరిగి నీ కోరిక తీరి నువ్వు ఎంతో సంతోషంగా ఉండబోతున్నావు. ఇక నీకంతా మంచి జరుగుతుంది బిడ్డ. అంతా మంచే జరిగే విధంగా నా ఆశీర్వాదం నీకు అందిస్తూనే ఉన్నాను. ఆనందంగా ఉండు. ఒకరు నిన్ను తలా మాట అంటూ ఉంటున్నారంటే నువ్వు వాళ్ళ దృష్టిలో చాలా గొప్ప స్థాయికి ఎదిగావని నువ్వు గుర్తుంచుకో బిడ్డా.
ఒకరు నీ గురించి అనుకుంటున్నారంటే వాళ్ళు చేయలేనిది ఏదో నువ్వు చేయగలుగుతున్నావని అర్థం చేసుకో. దాని గురించి వాళ్ళు నీ గురించి చెప్పుకోవడం మొదలుపెట్టారు. అందులో నువ్వు విజయాన్ని సాధిస్తున్నావని అర్థం చేసుకో తల్లి. నువ్వు పదే పదే వాళ్ళు ఏమనుకుంటున్నారేమో, వీళ్ళు ఏమనుకుంటున్నారేమో, వీళ్ళు నన్ను తక్కువ చేస్తున్నారని ఆలోచన వద్దు తల్లి. జీవితంలో నువ్వు ముందుకు సాగుతూ ఉండాలంటే నేను అందించే తీపి కబురు ఏదైతే ఉందో అది నువ్వు చాలా త్వరలోనే అందుకోబోతున్నావు తల్లి. అది నువ్వు ఏదైనా సరే సాధించాలన్నా ఆ స్థానాన్ని నీకు విజయం అందించేలా వరం ఇవ్వబోతున్నాను తల్లి. ఆ వరంతో నువ్వు తప్పకుండా నీ ఉనికిని నువ్వు తెలుసుకుంటావు బిడ్డా. ధైర్యంగా ఉండు. అలాగే నీ మనసును కూడా ప్రశాంతంగా ఉంచుకో. గడిచిపోయిన గతాన్ని తలుచుకుంటూ నిన్ను నువ్వు అలాగే బాధ పెట్టుకోకుండా వస్తున్నా అంటే నీ దరికి వస్తున్న నీ బంధాన్ని మరలా మరలా గుచ్చి గుచ్చి ప్రశ్నలు వేసి వారితో వాదించకుండా మంచిగా ఆనందమైన జీవితాన్ని మరలా ప్రారంభించు బిడ్డా. ప్రశాంతంగా ఆనందంగా ఉన్న ఈ చిన్నపాటి జీవితాన్ని గడుపు. భగవంతుడు ఇచ్చిన జీవితంలో మీకు మీరుగా అనవసరమైన వ్యతిరేకమైనవి సృష్టించుకుని అల్లకల్లోలంగా మీ జీవితాన్ని చేసుకోకండి. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎన్ని ఇబ్బందులైనా సరే మీ తోడుగా ఉండండి. మీ మధ్య గొడవల వల్ల ఇంకాస్త మనశ్శాంతి ఉండకుండా ఉంటుంది బిడ్డ. నువ్వు ఎలాంటి పరిస్థితి వచ్చినా సరే ఎంత మాత్రం కూడా భయపడవద్దు. నీకున్న సమస్యలన్నీ తొలగించే బాధ్యత నాది. నువ్వు నీ బాబాని నమ్మితే నా మాట విని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించు. మీ గొడవలన్నీ ఇబ్బందులన్నీ తొలగిపోయి సుఖశాంతులతో నీ కుటుంబాన్ని జీవించడానికి శుభగడియలు రాబోతున్నాయి తల్లి. సంతోషంగా జీవించండి, ఆనందంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైన సందేశం అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.